ఎలా యూజ్ చేసుకోవాలి, ఇన్ని వేల సెకండ్లను మనము ఎలాగో యూజ్ చేసుకోవాలి అని చెప్తూ ఒక స్టోరీని చెప్తూ ఉన్నాడు. ఒక రాజ్యములో అంట ఒక రాజు ఉన్నాడట. ఆ రాజు సంవత్సరమే సంవత్సరమే పరిపాలన చేయాలి. సంవత్సరం పరిపాలన చేసిన తర్వాత ఆ రాజును తీసేస్తారంట అక్కడ ఉన్నటువంటి ప్రజలు. తీసుకుపోయి ఆ రాజును దీపములో వదిలేస్తారట. ఆ తర్వాత మళ్ళీ ఇంకొక ఇంకొక వ్యక్తి రాజుగా అవుతాడు. ఆ రాజు సంవత్సరము పరిపాలన చేసిన తర్వాత అతన్ని తీసుకొని పోయి ద్వీపములో పడవేస్తారు. ఇలాగా ప్రతి వారు ఒక సంవత్సరము పరిపాలన చేయడము, వెళ్ళేటప్పుడు చాలా దుఃఖముగా వేదనతో ఆ యొక్క ప ఆ రాజ్యము నుంచి వెళ్ళిపోయే వాళ్ళట. ఒకసారి ఒక రాజు ఏమైనాడంటే రాజుగా అపాయింట్ అయ్యాడు. అయిన వెంటనే ఆ రాజు తెలివిగా ఏం చేశాడంటే, అవును ఇంతకీ ఈ ద్వీపంలోకి వెళుతున్న వాళ్ళు ఏమవుతున్నారు తెలుసుకోవాలా అనేసి ఏం చేశాడంటే, ముందు తాను భటులను అందరిని తీసుకొని పడవలో ప్రయాణం చేశాడు. ప్రయాణం చేసి ఆ దీవి దగ్గరికి వెళితే అన్ని పుర్రెలు ఉన్నాయట, ఎముకలు పుర్రెలు ఉన్నాయట. కారణం ఏంది అని తెలుసుకున్నాడు. అక్కడ క్రూరమైన జంతువులు ఉన్నాయట. ఆ క్రూరమైన జంతువులు ఈ రాజు ఎవరైతే వస్తాడో వాళ్ళని చంపుకొని తినేస్తున్నారు. ఈ విషయం తెలుసుకున్నాక రాజు అలర్ట్ అయిపోయాడు. ఇప్పుడు నేను సంవత్సరం పరిపాలన చేయాలి, సంవత్సరం అయిపోయిన తర్వాత నేను దిగిపోవాలి, కాబట్టి నేనేం చేయాలా, నాకున్నటువంటి పరిపాలనా సమయంలోనే తెలివిగా నేను ఒక పని చేయాలని చెప్పేసి ఒక రెండు గ్రూపులను తయారు చేశాడట. ఒక గ్రూపును ఏం చేశాడంటే అక్కడ ఉన్నటువంటి క్రూర జంతువులను అన్నిటిని కూడా మీరేం చేయాలా, వేరే ప్రాంతానికి తరలించాల అని చెప్పాడు. సరే అని చెప్పి అక్కడ ఉన్నటువంటి క్రూర మృగాలను అన్నిటినీ వేరే ప్రాంతాలకి తరలించారు. అక్కడ ఏ క్రూర జంతువులు లేకుండా చేసుకున్నాడు. ఇంకొక గ్రూపుకి ఏం చెప్పాడంటే, ఈ సంవత్సర కాలంలో నేను నివసించడానికి అనుకూలమైన అన్ని రకాల బిల్డింగులు కట్టండి అన్నాడు. అలాగా మొత్తము చక్కటి బిల్డింగులన్నీ కట్టించేసుకున్నాడు. సంవత్సర కాలం అయిపోయింది. ఇప్పుడు ఈ రాజు దిగిపోవాలి, దిగిపోవాలి కదా, సంతోషంగా వెళ్తున్నాడట. అందరూ ఇంతమంది రాజులు దుఃఖముతో ఏడ్చుకుంటా దీవికి వెళ్ళారు కదా, ఈ రాజేమి ఇంత సంతోషంగా వెళ్తున్నాడే, కారణం చూసొద్దాం పదా అని మొత్తము చాలా మంది పడవలేసుకొని ఆ దీపం వైపు వెళ్ళారు. ఆ దీపమునకు వెళ్తే ఏమైందంటే అక్కడున్న దీపాన్ని చూసి ఆశ్చర్యపోయారట మొత్తం జనం. ఎందుకంటే ఈ రాజ్యము కంటే ఆ రాజ్యం బ్రహ్మాండంగా కట్టించుకున్నాడు.
ఇక్కడ ఉన్నటువంటి రాజ్యము కంటే ఇప్పుడు ప్రస్తుతం తాను నివసించబోయేటటువంటి రాజ్యాన్ని బ్రహ్మాండంగా కట్టించుకున్నాడట. చూసి ఈయన ఎంత సమయాన్ని ఎలా సద్వినియోగము చేసుకున్నాడు చూడండి. తను దుఃఖపడ దుఃఖపడ తన యొక్క ఒక్క సంవత్సర కాలాన్ని చూసి దుఃఖపడలేదు. నేను తర్వాత రాజ్యము దిగిపో రాజ్యంలో నుంచి నేను వెళ్ళిపోవాలని దుఃఖపడలేదు. తనకున్నటువంటి ఆ సమయాన్ని ఒక రోజుకే ఎనభై ఆరు వేల నాలుగు వందల సెకండ్లను అతను ఎంత చక్కగా సద్వినియోగం చేసుకొని ఆ తర్వాత అక్కడ అంకా సుఖంగా జీవించాడట. తనకు కావాల్సినటువంటి సమస్తమును సమకూర్చుకొని చక్కగా జీవించాడు. అంటే ఇక్కడ ఈరోజు మేము మనం చెప్పుకునేది ఏంటంటే ఎఫెసీలకు రాసిన పత్రిక చాలా ఇంపార్టెంట్. ఐదవ అధ్యాయము పదహైదవ వచనం, దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగము చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకొనున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి. మనం చూసుకోవాల్సింది జాగ్రత్తగా చూసుకుండేది మన జీవితంలో ఒకటి ఉంది. ఏంటంట, దీ ఇప్పుడున్నటువంటి దినాలేవి చెడ్డవి. రాజుకు కూడా తెలుసు ఇవి దినాలు నావి చెడ్డవి, సంవత్సరం అయిపోయిన తర్వాత నా పరిస్థితి ఏమైపోతుంది అనుకున్నాడు. తెలివిగా ఏం చేశాడు? దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీయక ఏం చేయాలి? మనము సమాన సమయమును ఏం చేయాలి? సద్వినియోగము చేసుకొని అజ్ఞానుల వలె అంటే, అజ్ఞానులు అంటే బుద్ధి లేని కన్యకలు. అజ్ఞానులు అంటే ఎవరు? బుద్ధి లేని కన్యకల వలె కాకుండా ఎలా ఉండాలంటే జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూసుకోవాలి. జ్ఞానులు అంటే ఎవరు? బుద్ధి గల కన్యకలు. ఈరోజు నువ్వు బుద్ధి గల కన్యకగా ఉన్నావా, బుద్ధి లేని కన్యకగా ఉన్నావా? జీవిత కా